ప్రభుత్వాలు ఘోరంగా దిగజారిపోతుంది. ఎట్లా దిగజారిపోతుందంటే మార్పు కావాలని ప్రజలు ఓటేసిర్రు. తెలంగాణ రాష్ట్ర ప్రజలు రేవంత్ రెడ్డి ఓటుకు నోటుకు దొరికిన ఒక వ్యక్తిగా తెలిసినా కూడా రాష్ట్ర ప్రజలు ఆయనకు ఓటేశారు. మరి అట్లాంటి వానికి తాళం అప్పచెప్తే ఏం చేస్తాడు? ఎక్కడ లంకె బిందెలు ఉన్నాయి, ఎవరు అప్పిస్తారు, ఏడబోతే డబ్బులు ఇస్తారు, ఏ ప్రభుత్వ భూములు అమ్మితే డబ్బులు ఇస్తారు, ఏ జాగాను అమ్మితే డబ్బులు ఇస్తారు, ఏ విధంగా సీఎం పదవిని కాపాడుకుంటే ఎట్లుంటుంది అనే వ్యవహారాల మీద ఇన్ని రోజులు మనం చూసాం. ఇప్పుడు కంపెనీల పేర్లతోటి కంపెనీల పేర్లతోటి ఈ రాష్ట్ర ప్రజలు ఎవరైతే వీడియోలు చూస్తూ ఉన్నారో మీరు గుర్తుపెట్టుకోవాలా. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో రాగానే లగచర్ల సొంత కొడంగల్ నియోజకవర్గంలో రేవంత్ రెడ్డి మూడు వేల ఎకరాలకు ఫార్మా కంపెనీ అనే పేరుతోటి మూడు వేల ఎకరాలని కబ్జా చేసుకుందామని ప్రయత్నం చేసిండు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. తర్వాత అక్కడ కొన్ని ఛానళ్ళు పనిచేయడం, అదేవిధంగా కేటీఆర్ రంగంలో దిగడం, మానవ హక్కుల చట్టం దిగి రావడం, ఇవన్నిటి అడ్డుకట్ట వేయడం జరిగింది. తర్వాత మూసి ప్రక్షాళన పేరు, హైడ్రా అనే పేరు, హెచ్సి ల్యాండ్ అనే పేరు, ఎక్కడ భూములు పడితే అమ్మేసుడు, జేబులేసుకునుడు, ప్రజలకు ఇచ్చుడు, ప్రభుత్వ ఖజానాలో వేసుడు కాదు, అమ్ముడు జేబులు వేసుకునుడు. ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్గా చెప్తా. హెచ్సి ల్యాండ్ ఉంది నాలుగు వందల ఎకరాలు, ఆ భూముల్ని మొత్తం చదును చేసేసి సీదా పోయి ఐసిఐసిఐ కంపెనీకి తాకట్టు పెట్టి పదివేల కోట్ల రూపాయలు తీసుకొని స్విస్ బ్యాంకులో పోయి దాచుచ్చిండు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. కానీ ఏం చెప్పిపోయిండు, ఆ పదివేలు పట్టుకొని నేను పెట్టుబడుల కోసం పోతున్నా అని చెప్పి జంప్ అయ్యిండు. ఇప్పుడు యాస్టీస్గా వరంగల్లో ఉన్న రెండు వేల రెండు వందల పడక గది ఆసుపత్రి పడక గది కేసీఆర్ గారు స్పెసిఫిక్గా కొన్ని జిల్లాలను ఎంచుకొని వాటిలో కేసీఆర్ గారు బ్రహ్మాండమైన ఆసుపత్రులని కట్టించే ప్రయత్నం చేసిండు, కట్టించిండు కూడా. ఇప్పుడు ఆ ప్రభుత్వం వచ్చి ఉండుంటే నా వెనకాల అవపడుతున్న వరంగల్ ఆ ఆసుపత్రి రెండు వేల రెండు వందల పడక ఆసుపత్రి ఈ పాటికి కంప్లీట్ అయిపోయేది. ఈ పాటికి అక్కడ ఎందరో మంది తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఇటు సూర్యాపేట, ఖమ్మం, వరంగల్, ఇటు నల్గొండ, అదేవిధంగా ఏటూరునాగారం, ములుగు, ఇవి చుట్టుపక్కల అందరికీ సెంటర్ పాయింట్లో ఉండేటట్టు కేసీఆర్ పెట్టి అత్యవసరాలు ఇంకెవరైనా ఉంటే కానీ చికిత్స పొందేటట్టుగా కేసీఆర్ గారు బ్రహ్మాండంగా దాన్ని నిర్మించారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి కన్ను ఈ ఏరియా మీద పడ్డది, ఈ హాస్పిటల్ ఏరియా మీద పడ్డది. పడి ఇప్పుడు ఏం చేస్తా ఉన్నాడు మిత్రులారా అంటే, ఇక్కడ ఫార్మా కంపెనీలు పెడతా, ఎక్కడ ఇక దేశంలో ఎక్కడ ల్యాండ్ లేనట్టు, ఆ దేశంలో కంపెనీలు పెట్టడానికి ప్లేసే లేనట్టు రేవంత్ రెడ్డి ప్రభుత్వము ఈ ఆసుపత్రి ఏరియాల్లో ఆసుపత్రి ఏరియాల్లో ఏం చేస్తా ఉన్నాడంటే కంపెనీ పెడతా. మరి ఎవరైనా ఒక్కసారి విందమా ఏం చేస్తున్నాడో ఏం కదనో. వరంగల్ జిల్లాలోని నిర్మిస్తున్న భారీ ప్రభుత్వ ఆసుపత్రిని IT హబ్గా మార్చే ఆలోచనలో కాంగ్రెస్ ప్రభుత్వం. నమ్మొద్దు, IT hub ఉండదు, ఏముండదు. రేవంత్ రెడ్డి మాటలకి వీళ్ళ IT రంగ మొహాలకి ఎవరు కూడా పెట్టుబడులు పెట్టడానికి రారు, ఎవరు కంపెనీలు పెట్టడానికి కూడా రారు. ఉన్న కంపెనీలు కూడా విక్కుని పోయినాయి, లేని కంపెనీలు పెట్టడానికి ఎవరు లేరు. అది ఏం లేదు. ఆడ కంపెనీలు పెట్టాలని కొత్త ప్రయత్నాలు, దాన్ని కూల్చాలి ఫస్ట్. కూల్చేసి ఆ భూమిని మొత్తం వేలం వేస్తారు. ఎవరికి? పెద్ద పెద్ద బ్యాంకులకు కానీ, లేకుంటే ఫారిన్ కంట్రీస్ వాళ్ళకి వచ్చేటోళ్ళకి కానీ ఒక వెయ్యి కోట్లకి, ఓ ఐదు వేల కోట్లకి ఈ విధమైన వాటిని వేలంకేస్తారు. ఇంకోటి వినండి, రెండు వేల రెండు వందల పడకలతో ఇరవై నాలుగు ఆసుపత్రుల్లో ప్రభుత్వ ఆసుపత్రిని నిర్మించేందుకు ఆమోదించింది. దాదాపు ఎనభై శాతం పనులు పూర్తి చేసిన గత బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు గడుస్తున్న మిగిలిన ఇరవై శాతం పనులు కూడా పూర్తి చేయని కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ ప్రభుత్వ ఆసుపత్రిని IT హబ్గా మార్చేందుకు ప్రభుత్వ ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిపాదిస్తున్నట్లు చర్చించుకుంటున్న వైద్యశాఖ అధికారులు. ఇక్కడ చర్చ లేదు, ఏం లేదు మిత్రులారా, మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈ బిల్డింగ్ టోటల్గా ఇరవై నాలుగు అంతస్తులు. కేసీఆర్ గారు చెప్పారు దీని గురించి, నేను కూడా ఇప్పుడు విశ్లేషిస్తా. కేసీఆర్ గారు ఇరవై నాలుగు అంతస్తులు కట్టిండు ఈ యొక్క హాస్పిటల్ని. ఇది ఏదైతే ఏదైతే హాస్పిటల్ ఉందో ఈ హాస్పిటల్ని కేసీఆర్ గారు ఈ యొక్క పేద ప్రజల కోసం చెప్తున్నాను కదా, ఎంతో వినూత్నమైన ఆలోచనతోటి దీన్ని కట్టడం జరిగింది. ఇరవై నాలుగు అంతస్తులు, ఎన్ని పడకలు? రెండు వేల రెండు వందల పేషెంట్లకు అన్ని పడకల హాస్పిటల్ని నిర్మించడం జరిగింది. అయితే ఇందులో నుంచి ఎవరెవరు కవర్ అవుతారు? ఒకటి వరంగల్, ఇంకోటి ఖమ్మం, అదేవిధంగా నల్గొండ, సూర్యాపేట, ములుగు, స్టేషన్ గన్పూర్, అదేవిధంగా హన్మకొండ. ఈ హాస్పిటల్స్లో ఎవరికెంత అత్యంత అవసరాలు ఉన్నా, లేకుంటే ఎవరైనా క్రిటికల్ పొజిషన్లో ఉన్నా కూడా ఏ ఒక్కరు కూడా హైదరాబాద్ వచ్చేంత వరకు చనిపోతూ ఉన్నారు దారిలో అనుకుని కేసీఆర్ గారు రాష్ట్రంలో కొన్ని ఇటువంటి హాస్పిటల్ని నిర్మించే ప్రయత్నాలు చేసిండు. మోస్ట్లీ హాస్పిటల్ ఎనభై శాతం పూర్తయింది మిత్రులారా. ఎంత శాతము? ఎనభై శాతం పూర్తయింది. ఇది జరిగిన వ్యవధి జస్ట్ రెండు సంవత్సరాలు మాత్రమే ఎనభై శాతం పనులు జరిగితే, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఇంకో రెండు సంవత్సరాలు అవుతుంది. ఇంకో రెండు సంవత్సరాలు అవుతున్నా కూడా అసలు ఈ వర్క్ ఒక్కటి కూడా ఎట్లుందో అట్లో శిథిలావస్థానికి గురవుతుంది తప్ప ఇప్పటి వరకు దాని కన్స్ట్రక్షన్ అంటే లేదు. ఇప్పుడు దీన్ని ఏం చేస్తుర్రు? IT hub అంట, గుర్తుపెట్టుకోండి. IT హబ్గా మార్చాలని కొందరు వైద్య రంగం నిపుణులు అందరూ కలిసి ఆలోచిస్తూ ఉన్నారట. మీకు తెలియాల్సింది ఒకటే మిత్రులారా, ఈ పరంగా మొన్న హెచ్సిఏ ల్యాండ్ని రేవంత్ రెడ్డి ప్రభుత్వము పదివేల కోట్ల రూపాయలకు అమ్ముకున్నది. ఎన్ని వేల కోట్లకు? పదివేల కోట్ల రూపాయలకు అమ్ముకున్నది. ఇప్పుడు ఇదంతా హైదరాబాద్ రోడ్డు మీదనే ఉంది కాబట్టి దీన్ని మినిమం అంచనా ఎంత వేస్తారంటే మిత్రులారా, దగ్గర దగ్గర ఇక్కడ పదివేలు వేస్తే దీన్ని మొత్తం తీసుకెళ్ళి యాభై వేలకు మాత్రం రేవంత్ రెడ్డి యాభై వేల కోట్లకు దీన్ని అమ్ముకునే ప్రయత్నం చేస్తాడు. ఇప్పుడు యాభై వేల కోట్ల రూపాయలకు అంటే రేవంత్ రెడ్డికి ఎక్కడ జాగా దొరకలేదు, ఎక్కడ telangana రాష్ట్ర భూభాగం ఇంత విస్తీర్ణం ఉండగా, ఇన్ని జిల్లాలు ఉండగా telangana రాష్ట్రంలో రేవంత్ రెడ్డికి ఈ యొక్క kcr కట్టిన హాస్పిటల్, ఇది kcr బ్రాండ్, kcr ఆనవాళ్ళు, kcr ప్రజల మీద చూపెట్టే ప్రేమ, kcr ఏ విధంగా ప్రజలు ఇబ్బంది పడకుండా ఉండాలో దానికోసం సర్వత్రంగా కష్టపడి కట్టిన ఇది గొప్ప హాస్పిటల్. దీన్ని ఇప్పుడు IT హబ్గా మార్చాలనేది రేవంత్ రెడ్డి ప్లాన్ అన్నట. IT హబ్గా రేవంత్ రెడ్డికి అమెజాన్ అంటే తెలుసా మోదాలు? అమెజాన్ రేవంత్ రెడ్డికి అమెజాన్ అంటే తెలియదు. అదేవిధంగా ఫ్లిప్కార్ట్ అంటే తెలియదు. రేవంత్ రెడ్డికి ఫ్లిప్కార్ట్ అంటే తెలియదు. రాష్ట్రంలో ఉన్న ఎన్నో IT companies ఉన్నాయి, గూగుల్ కానీ మైక్రోసాఫ్ట్ కానీ, ఇవన్నీ కంపెనీల IT హబ్గా మన హైదరాబాద్లో మనం చూస్తూ ఉన్నాం. అమెజాన్ వెబ్ సర్వీస్ అంటే తెలియదు రేవంత్ రెడ్డికి. దీన్ని ఏం చేసిండు? అమెజాన్ వెబ్ సిరీస్ అన్నాడు. ఇజ్జాద్ పోయింది, ఒక ముఖ్యమంత్రిగా మాట్లాడాల్సింది పోయి ఈయనట ఈ ఈ యొక్క హాస్పిటల్ని, ఈ రెండు వేల రెండు వందల పడకగల ఈ యొక్క హాస్పిటల్ని IT హబ్గా మార్చాలని వైద్య రంగ నిపుణులు ఆలోచిస్తూ ఉన్నారట. ఏం ఆలోచించడం అవసరం లేదు. kcr గారు ఈ దీన్ని కనుక ముట్టుకుంటే, నేను చెప్తున్నా నేను చెప్తున్నా నా పరంగా నాకు తెలిసిన నా యొక్క చిన్నపాటి అనుభవంతో చెప్తున్నా, దీన్ని కనుక ముట్టుకుంటే రేవంత్ రెడ్డి kcr టచ్ చేసినట్టే. ఈ హాస్పిటల్ని ముట్టుకుంటే kcr గారిని టచ్ చేసినట్టే. ఒకసారి కాళేశ్వరానికి ఇదే విధంగా టచ్ చేశాడు, దెబ్బకు రేవంత్ రెడ్డి కుప్ప కూలిపోయాడు. దాంతో రేవంత్ రెడ్డిని యొక్క భరతం పట్టిరు ప్రజలు. ఇప్పుడు కూడా ఈ హాస్పిటల్ ఈ దేనికోసం? వరంగల్ జిల్లా, ఖమ్మం జిల్లా, అదేవిధంగా తొర్రూరు చుట్టుపక్కల ఉన్న సూర్యాపేట, నల్లగొండ, వరంగల్, స్టేషన్ గన్పూరు, అదేవిధంగా ఇటు ఏటు నాగారము, ఇటు చుట్టుపక్కల ఏ ఏ గోదావరిఖని, మంగపేట, అదేవిధంగా భద్రాచలం, ఈ చుట్టుపక్కల ఏరియాల ఒక హాస్పిటల్ హబ్గా అందరికీ ఎంత నిత్యవసరమైనా, ఎంత క్రిటికల్ పొజిషన్లో ఉన్నా, చావు బ్రతుకులో ఉన్నా బ్రతకడానికి పూర్తి స్థాయిలో మొత్తంగా అన్ని నిపుణ రంగాలతోటి పూర్తిగా చర్చించుకొని అన్ని వైద్యాలు అందే విధంగా kcr గారు ఈ యొక్క హాస్పిటల్ని ఇరవై నాలుగు అంతస్తులు రెండు వేల రెండు వందల పడక గదులతోటి నిర్మించి ఈ విధంగా ఎనభై శాతం రెండే రెండు సంవత్సరాలు ఎనభై శాతం కట్టేసి వదిలిపెట్టినప్పటికీ, ప్రభుత్వం ఓడిపోయినప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలైనా కూడా దీన్ని అభివృద్ధి బాటల వైపు నడిపించలేదు. మరి రేవంత్ రెడ్డి దీని కింద లంక బిందెలు పడ్డాయో, లేకుంటే ఈ యొక్క హాస్పిటల్ అమ్మి దీని మీద యాభై వేల కోట్ల రూపాయలు సంపాదించుకోమని చూస్తూ ఉన్నాడు. నిజంగా ఎంత ఘోరానికి దిగుతున్న దిగజారుతున్నాడు రేవంత్ రెడ్డి అంటే అసలు చెప్పలేం, వర్ణించలేం, వర్ణాతీతం అనుకోవాలి దీని గురించి. అభివృద్ధి చేయి, అది kcr కట్టింది పేద ప్రజల కోసం. ఏ మధ్యతరగతి కుటుంబం అయినా లేకుంటే పేదవాడైనా ఏదైనా ఎమర్జెన్సీ వస్తే బయట హాస్పిటల్కి వెళ్ళి పది లక్షలు, ఇరవై ఐదు లక్షలు, యాభై లక్షల వరకు పే చేసే స్తోమత లేదు. అందుకనే ఇక్కడ దగ్గరలో ఉంటే ప్రభుత్వం తరపున వారికి మన వంతు మన సహాయం పడాలి, ప్రభుత్వం తరపున వాళ్ళకు ఫ్రీ వైద్యాన్ని అందించాలనుకుంటూ ఈ విధమైన ఆలోచన kcr గారు చేస్తే, రేవంత్ రెడ్డి అట ఆ ఏరియాలో వచ్చి కంపెనీ పెడతాడు, I T company. First Amazon A W S, Amazon web సిరీసా లేకుంటే అమెజాన్ వెబ్ సర్వీసా అది తెలుసుకున్న తర్వాత ఈ హాస్పిటల్ని ముట్టుకోవాల్సిందిగా రేవంత్ రెడ్డి గారిని కోరుతున్నాను. లేని ఎడలపై ముట్టుకుంటే రాష్ట్రం భగ్గుమంటది, చుట్టుపక్కల ఉన్న స్థానికులందరూ ఆ యొక్క పనిని కూడా జరగకుండా ఆపే ప్రయత్నాలు చేస్తాడు. కాబట్టి ఇక జూబ్లీ హిల్స్ ఎన్నికల కథేందో కానీ రేవంత్ రెడ్డిని స్థానిక ఎన్నికల్లో ఇంకా ఘోరంగా ఓడగొట్టాలి. ఇక నుంచి రేవంత్ రెడ్డి భర్తం పట్టాలి. కేసీఆర్ గారు ప్రజల కోసం పనిచేసిండబ్బా, ఇప్పుడు ఈ మనిషి ఏమో తన సొంత లాభాల కోసమే పనిచేస్తా ఉన్నాడు. దీనిని దృష్టిలో పెట్టుకొని దయచేసి తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఈ ప్రభుత్వం పైన వ్యతిరేకత చూపెట్టాలి.